నాని సినిమాకి పోతుంది, పోతావా? డాడీ, డాడీ
నాకు పైసలు బిస్కెట్ కొనుక్కొచ్చుకుంటా.
పైసలు ఇస్తే బిస్కెట్ తెచ్చుకుంటావా? ఎవరు చెప్పారు అట్లా పోవాలని రోడ్ పాయింట్ ఒక్కరిని? వద్దు రే, నేను పొద్దున్న నీకు చాలా తీసుకొస్తా, సరేనా? మనం జార్బండకు పోతాంగా అన్నీ కనుక. బాబాయ్ ఏమైంది బాబాయ్? సరే నీకు కూడా తెప్పిస్తా, అందరికి తెస్తా. అది తీసేవా పాతయి? రే ఏం చేస్తున్నావు నాన్న? దీక్ష చేతులు అట్లా అవన్నీ తీసుకో, మన డస్ట్బిన్లో అయిపో, ఒక్కొక్కటి తీసుకో, అవన్నీ తీసుకో. అవి ఆడ పెట్టాలి, నువ్వు కూడా అవి తీసుకో, డస్ట్బిన్లో అయిపో. ఆకులు ఆడ పెట్టాలి. అమ్మ తెచ్చిందా గోపు? ఆడక పెట్టు డన్. ఇగో ఇది ఇంకో సైడ్ పెడతాడు. ఇంకొక డోర్ ఉంది, మెయిన్ డోరు. అడిగే ఏ టమాటా అగరబత్తులు పెట్టినాక
అగరబత్తీలు పెట్టేది ఏడుంది అది?
దేవుని దగ్గర ఉండొచ్చు. ఎంత పెట్టడానికి వాటిగా ఒకటి.
అరే ఇంగ్లీష్ చేసుకోవాలి కదా అన్నట్టు ఉంది.
ఇక్కడ పండ్లు పెడితే అయిపోతుందా ఇక?
సరిపోతుందిగా ఇంగ్లం వేసేయి, సరిపోతుంది. ఇంకెందుకు, ఇంకా చాలా సరిపోతుంది, వేసి అయిపోతుంది అట్లా. ఇదేమన్నా అడుగుతారా? మంచిగా ఉందిగా. అలానే ఇట్లా కొట్టకపోయినా ఇలానే ఇలా కొడితే అయిపోతుంది. ఇంకా ఇలా పడుతుందిగా. ఇంకా మళ్ళీ కింద కొడుతున్నావు అట్లా. నేను అందుకే అప్పుడే అయిపోయినా అట్లా అని మరి తీసుకుపోతున్నా. సరిపోతుంది తీ, సరిపోదా? చాలు తప్ప. నువ్వు అటే ఉన్నా, నువ్వు అటే పో. దీక్ష, నువ్వు అటే ఆడుకోపురా, ఇటు రావద్దు నువ్వు. అవి ఖర్జూర పండ్లు, బత్తాయి, పుచ్చకాయ, మస్క్ మిలన్. అంతే, అవి గవే ఉన్నాయి. అలా అంగురాలు పెడితే అయిపోతుంది ఇక, సరిపోతుంది అంగురాలు పెడితే.
నాని దొరకావు.
ఆ?
దొరకా.
దేవుని కాదు నీ జర్రసేపు ఆగు, మొక్కుదు కానీ.
జర.
జర్ర ఆగితే మొక్కుదు కానీ. గివేనా నువ్వు చెప్పిన గ్రేప్స్ పొడుగు పొడి అన్న గివే ఇగో. గివేనా ఇగో?
గివి టేస్ట్ ఉంటాయి.
ఏం పేరేంటిది ఏంటిది?
సునాకనే ఏమో అంటారు.
సోనాక.
ఒక రాయి కూడా తెచ్చుకోవాలి. ఏంటి ఇది కొడితే కొబ్బరికాయ?
కొబ్బరికాయ కొట్టే గిన్నె ఉంటుందిగా, అని ఉందిగా.
ఏగా అంత రేటు పలుకుతుంది.
ఇది దాంతో పర్ఫెక్ట్ పలుకుతుంది.
ఏడుంది మరి?
అన్నీ రెడీ అయినాయి ఒక పొద్దు వేయడానికి. ఇక ఫ్రూట్స్ గిది ఎందుకు పెట్టినా? ఇంకా పుట్నాల పప్పు గివి, ఇది కూడా పెడతారు అలానే.
అన్నీ.
పుట్నాల పప్పు, పుచ్చకాయ, మస్క్ మిలన్, ఫ్రూట్స్. ఎప్పుడైనా బావికాడికి వస్తున్నాయి కానీ ఈసారి పోలే బావికాడికి, వీలు కాలేదు, పోలేదు. అందుకే ఈసారి ఇంట్లోనే ప్లాన్ చేసినాం. ఇక ఊరు కూడా వేసిండు నాన్న. కొబ్బరికాయ కొడితే ఇక ఒక పొద్దు అయిపోతుంది.
మోతుకు పూలే మర్చిపోయినా పెట్టాల్సింది అర్జెంట్.
ఏంటి అది?
పెట్టేటి.
మోతుకు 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 పువ్వులు.
మోతుకు పువ్వా?
అవును.
గోగి పువ్వా, మోతుకు పువ్వా?
గోపు ఏమంటారు సార్, మోతుకు అంటారు. అదే చెట్టు అదే కదా, పేరు మర్చిపోయినా.
మోతుకు చెట్టు పూస్తాయి, గోగి పువ్వు. దీక్షయా.
తాత ఒక్కపోతే అయిపోయింది, ఉరికిరా.
తుర తుర బరబరనే ఉండు, నీది తుర తురనే ఉండదు, నీళ్ళు లేకున్నా సరే.
చెప్తున్నా అదే బొట్టు పెట్టుకుంటారా అది?
పెట్టుకోవాలి. ఇస్తున్నా పెట్టు. దాన్ని జాగ్రత్త పెట్టుకోవాలి ఇక. కొనుక్కొచ్చినప్పుడల్లా 20 పెట్టాలంటే కాదు.
అప్పుడంటే వేరే ఉండే, ఇప్పుడు ఇంట్లోనే ఉంటుంది, ఏడిపోతుంది. ఎప్పుడు పోతుల సంసారము వెళ్ళాడుతా అన్నట్టుండే.
రే రే గుండుగా.
దీక్షితో.
రాబాయ్. చెల్లి చెల్లి చెల్లి.
మంచి మొక్కు, మంచి చదువు రావాలని.
మొక్కు మంచిగా మంచిగా మొక్కు.
మంచి మొక్కాలి, మంచి చదువు రావాలి, మంచిగా మంచి మంచిగా ఉండాలని మనం. ఎక్కినావా? డౌటే నువ్వు మొక్కినావంటే.
గుండు.
ఆదియా. మంచి మొక్కురి,
పెళ్లి కారాని మంచిగా మీ పెళ్లి డబ్బులు కావాలని
మంచి చదువు రావాలని.
వావ్, దీక్షిత్ గాడు చూడు.
మొక్కురి. అయ్యా, అదే మంచిగా మొక్కు. మంచిగా మొక్కు.
ఈయన పెద్ద దొంగ, ఈ పెద్ద దొంగ పక్కలో నీతులు చెప్పేవాటి.
ఏం పండుగ అవుతుంది దీక్షిత్?
ఏం జాతర అవుతుందిరా? ఏం జాతర?
అశ్వినక్క ఫోన్.
కొత్త జాతర? ఏం కొత్త జాతరనే ఏమో. మీరు ఎందుకు లేవటరు ఈడ?
నా ఫోన్ ఏది?
చిప్పకాయ తినండి ఇక. మరి ఏం చేస్తారు మరి? సరే కూర్చోరు ఇక, ఇస్తాడు తాత, కూర్చోరాడా.
అటు బొట్టు పెడతాను తాత.
కూర్చో ఇట్రా, ఇక్కడ కూర్చోమ్మా.
కింద పెట్టు ఇంకా.
మంచి మొక్కు నువ్వు కూడా.
నెక్స్ట్ ఇయర్ ఇలా జాయిన్ అవుతారు మళ్ళీ.
నెక్స్ట్ ఇయర్ ఈ నలుగురు ప్లస్ ఇంకొకరు 5 మెంబర్స్ కదా.
లంచ దగ్గు దగ్గుతారు. అయ్యో
సో మా తాత ఎట్లా మొక్కిండు, మీరు కూడా అట్లా మొక్కాలి, ఓకేనా? అవుతుంది అట్లా మొక్కాలంటే.
మంచిగా పట్టుకే గట్టిగా.
గట్టిగా పట్టుకోది.
చింపుకుంటారు.
కాయ దింపు, కాయ.
గట్టిగా ఉందా?
పలుగుతుంది పలుగుతుంది. ఇంకొకటి పలిగింది పలిగింది. ఇంకొక దెబ్బ.
ఉండగా సంచి మీద
అన్నీ కత్తం కత్తం కార్ఖానా
ఇక్కడ రెండే దొరికింది.
రెండు ఎందుకుంటాయి?
అన్నీ అయిపోయింది.
ఏటున్నాయో మరి బట్టలు.
కొబ్బరికాయ మంచిగా పలిగింది.
అదేం జాతి ఉన్నాయి
అని ముందే ఉన్నాయి కదా అన్నీ. అవో
మొత్తం. అదే సంచి పంచి ఉన్నాయి చూడు, బియ్యం సంచి పంచి.
ఇటు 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 ఉన్నాయి, ఇటు చూడగో.
ఏ ఒక్క తాన కూర్చో దీక్షిత్. దీక్షిత్గా
అయిపోయింది ఒక పొద్దుగా.
బెల్లం శాఖ
పెడతాడు పెడతాడు.
వేలలు
సప్పుడే కుర్రా. ఏయ్ గట్టి గుంజుతుంది అదే మరి చూసుకో మరి. బెల్లం శాఖ
చెవులు నొప్పి పెడితే ఎందుకు గుంజుకుంటున్నావు దీక్షిత్ అట్లా?
బూండనా బోండనా బూండరా
పిలుస్తుంది.
అయిపోయింది ఇక.
మళ్ళీ కింద
అవే కోయిలే, అవే పిలుస్తుంది.
ఆమెకు పోస్తా పోతా. అరే
పాలడా పెట్టుకపోయింది అది. పాలడా పెట్టుకపోతే ఏడుస్తుంది.
ఆ బుచ్చకం తాగు, ఆ తాగిపో. మీది కాదు తేజ కూడా వచ్చారండి. సరే రైట్
ఓకే.
తాగురు మీరు కూడా అందరిగా.
అమ్మకి వచ్చింది.
తీర్థ ప్రసాదమా? తీర్థ ప్రసాదం
చాలు చాలు చాలు.
తాగురు, నాకేమొద్దు, నాకు తెలుస్తుంది మరి నాకు.
చిలకరి
జల్లువే.
అరే
అటు వాడేరు, అటు వాడేరు.
అరటి పండు మంచిగా ఉంది, అటు పట్టరా అనుకో. అరటి పండు అరటి పండు అవుతుంది అప్పుడు.
అబ్బా ఇవనైతే
మెల్లరా అయ్యా.
బయటకు పోయి.
బయటకు పోయి తింటారు.
ఈయన కూర్చోరు.
వద్దు నాన్న, ఇన్న కూర్చో దీక్ష.
ఇప్పుడు 5 కాలే.
ఎట్లా అయినా ఒక్కటి తినాలి. నాకేనా? Thank you సేటు.
నాలుగు కాదు పడ్డాయి, ఇంకా 4-5 గంటలు పడుతుంది.
అంటే ఎప్పుడో ఒకసారి అంటే ఏం కాదు, రెగ్యులర్గా తినొద్దు అన్నట్టు అట్లా పాపం తగులుతుంది.
అన్నీ ఎక్కబడి దుంకబడి ఏ సంచిలో పారిపోయేటకపోతే.
నువ్వు అటు ఏ సంచిలో పెట్టినాడు వాసన పడి తీసేసే బాపతాడు.
ఎవరిది వాళ్ళకే తెలుస్తుంది.
ఎట్లయితే ఏంటి, ఇప్పుడు గడ మీద ఎక్కినాక అది అంటారు చూడు, గడ మీద పెట్టిన వీడు ఎందుకు పెట్టిన ఇంతనా ఒక పొద్దు అంటే ఇక అయిపోయింది. ఇక ఇప్పుడు తిని,
కొత్తగా వచ్చిన ఒక పొద్దు.
ఇప్పుడు తిని కథం. ఇక పొద్దున మళ్ళీ వండుకొని.
ఒక పొద్దు ఉన్నోళ్ళకంటే ఎక్కువ ఎంజాయ్ లేనోళ్ళే చేస్తారు.
అందుకే శివరాత్రి అంటే ఏమైనా సరే జర పువ్వు తినకుండా ఉంటాం.
పైసలు ఉంటే ఈడ ఒక్క పొద్దు ఇడిచి, ఈడ కర్రకాడితో ఇడిచి పోతే మంచిగానే ఉంటుంది. చీకటి కొడుతుంది పైసలు.
ఏ రష్ ఉంటుంది ఎప్పుడైనా పిల్లలతో పోవద్దు.
రష్ ఉంటుందట.
కావాలంటే ఒక్క పొద్దున్న ఒక్క పర్సన్ పోవాలంటే పోవచ్చు, పిల్లలతోటే అంటే పోవాలంటే అది పాసిబుల్ కాదు, మస్తు ఇబ్బంది.
కూర్చోరు, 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 కూర్చోండి, కూర్చోండి.
ఆయన తిననియరు. అదే ఒక్క పొద్దు నెల కంటే ఉత్తలు పని మంచిగా ఉంటుంది.
ఉత్తల పని ఇప్పుడు, ఉత్తలదే జోరు ఇప్పుడు ఇక.
అదేంది ఉత్తలో వచ్చారుగా.
వాళ్ళదే జోరు ఇక.
వాళ్ళు పొద్దున్న నుంచి మూడు పొద్దులు ఉర్రు.
ఆహా, దీక్షిత్ గాడు అయితే నాలుగు పొద్దులు పొద్దున్న నుంచి.
పొద్దున్న నుంచి ఏ వాడు ఒక్కటే పూట తిన్నాడు.
చిప్పకాయ నేను ఒక్కరోజు లేకున్నా ఇవాళ ఎట్లా చేస్తారు చూడు, ఒక్కటే రోజు. ఆదియా మంచిగున్నాయారా? కమోనయా?
సూపర్.
ఓ ఆదియా సప్పుడు చేస్తలేరు, దీక్షిత్ గారు సప్పుడు చేస్తలేడు, ఆదియా సప్పుడు చేస్తలేదు. మంచిగా ఉన్నాయా? సూపర్ ఉన్నాయా? తాతను తిననిస్తారా, మీరే తింటారా?
ఇగో.